Welcome to Mega9tv. Tirumala శ్రీవారి ఆలయంలోని ఆనంద నిలయం అనంత స్వర్ణమయం దాతలకు VIP break దర్శనం కల్పించాలని టీటీడీ నిర్ణయించింది. కానుకలు ఇచ్చే దాతలకు బ్రేక్ దర్శనాన్ని ప్రివిలేజ్ గా భావిస్తూ టీటీడీ బోర్డు తీసుకున్న నిర్ణయంపై భక్తుల నుంచి హర్షం వ్యక్తమవుతోంది. అయితే 2008లో ప్రారంభమైన అనంత స్వర్ణమయం ప్రాజెక్టును కొన్ని అనివార్య కారణాల వల్ల 2011లో టీటీడీ నిలిపివేసింది. తాజాగా దాతలకు VIP break దర్శనం కల్పించడంపై మా ప్రతినిధి నారాయణరెడ్డి మరింత సమాచారాన్ని అందిస్తారు.
తిరుమల శ్రీవారిని క్షణిక కాలం పాటు దర్శించుకుంటే మహద్భాగ్యంగా భావించే భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం ఓ శుభవార్తను చెప్పింది. అంటే ఆనంద నిలయం అనంత స్వర్ణమయం ప్రాజెక్టుకు సంబంధించి ఎవరైతే గతంలో దాతలు విరాళాలను విరివిగా ఇచ్చారో అలాంటి వారికి తిరుమల శ్రీవారి VIP break దర్శనాన్ని కల్పించాలని చెప్పి కూడా తిరుమల తిరుపతి దేవస్థానం నిర్ణయం తీసుకునింది. అంటే నూతనంగా ఏర్పడిన పాలక మండలి ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం పట్ల భక్తులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. నవంబర్ 18వ తారీఖున తిరుమల అన్నమయ్య భవన్లో జరిగిన టీటీడీ పాలక మండలి సమావేశంలో బిఆర్ నాయుడు అధ్యక్షతన జరిగిన ఈ యొక్క పాలక మండలి సమావేశంలో VIP break దర్శనాన్ని దాతలకు కల్పించాలన్న నిర్ణయం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. అంటే 2008లో దివంగత టీటీడీ మాజీ చైర్మన్గా ఎవరైతే ఉన్నారో ఆదికేశవులు నాయుడు ఈ యొక్క ఆనంద నిలయం అనంత స్వర్ణమయం ప్రాజెక్టును ప్రారంభించడం జరిగింది. అంటే 100 కోట్ల వ్యయంతో ఈ యొక్క ప్రాజెక్టును పూర్తి చేయాలన్న సంకల్పంతో ఆనాడు ఆయన ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అయితే అప్పట్లో 2008లో 95 కేజీల బంగారం అలాగే 13 కోట్ల రూపాయలు నిధులను కూడా సమకూర్చడం జరిగింది. ఆ తర్వాత ఈ యొక్క ఆనంద నిలయం అనంత స్వర్ణమయం ప్రాజెక్టుకు సంబంధించి అనేక విమర్శలు రావడంతో దాన్ని 2011లో తాత్కాలికంగా నిలుపుదల చేశారు. అప్పటి నుంచి ఆ పథకం పూర్తిగా నిలిపివేయడం జరిగింది. ఆ తర్వాత అంటే ఆ పథకానికి ఎవరైతే దాతలు విరివిగా విరాళాలను సమకూర్చారో అలాంటి వారికి టీటీడీ ద్వారా ఒక గౌరవాన్ని కల్పించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క VIP break దర్శనాన్ని కల్పిస్తూ నిర్ణయం తీసుకునింది. అంటే ఈ యొక్క టీటీడీ ప్రతి సంవత్సరము ఆ యొక్క దాతలకు సంవత్సరంలో 3 రోజుల పాటు 5 మందికి చొప్పున VIP break దర్శనం, అలాగే వాళ్ళకి బస చేయడానికి గదులు, 20 చిన్న లడ్లు, 5 గ్రాముల బంగారం, 50 గ్రాముల వెండి నాణ్యాలతో వారిని గౌరవించాలని కూడా నిర్ణయించడం జరిగింది. అంటే ఇది వారికి ప్రివిలేజ్గా మనం అందించడం కూడా అవుతుందని చెప్పి కూడా టీటీడీ భావిస్తుంది. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం అంటే దాతలకు పెద్దపీట వేయడం కూడా జరుగుతుంది. అంటే వారి దాతృత్వంతోనే అనేక కార్యక్రమాలను టీటీడీ కూడా రన్ చేస్తుంది. అంటే శ్రీవారికి భక్తులు కానుక రూపంలో సమర్పించే విరాళాలను కూడా ఈ యొక్క టీటీడీ స్వాగతిస్తూ వారిని సముచితంగా గౌరవించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క బ్రేక్ దర్శనాలు కూడా కల్పిస్తుంది. అంటే 2008లో ఎవరైతే దాతలు ఈ యొక్క ఆనంద నిలయం అనంత స్వర్ణమయం ట్రస్ట్కి సంబంధించి ఎవరైతే విరాళాలను సమకూరుస్తున్నారో అలాంటి వారికి అప్పట్లో అర్చనానంతర దర్శనం తర్వాత వారికి బ్రేక్ దర్శనాన్ని కల్పించి వారిని సముచితంగా గౌరవించేవారు. అయితే 2011 తర్వాత పూర్తిగా దీన్ని నిలుపుదల చేయడంతో ఈ యొక్క పథకం కూడా ఆగిపోవడం జరిగింది. ఆ తర్వాత అంటే తాజాగా తీసుకున్న నిర్ణయంతో అంటే దాతలను కూడా గౌరవించి వారికి సముచిత స్థానం కల్పించడం కోసం ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం పట్ల కూడా భక్తులు సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9TV, Tirupati జిల్లా.